మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, నా తెలంగాణతో గోక్కున్నవాడు, నా తెలంగాణకు అన్యాయం చేయాలనుకున్నవాడు ఎవడు బాగుపడలే, భవిష్యత్తులో కూడా ఎవడు బాగుపడు. నాటి కాసిం రజ్వీ నుంచి ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకుంటున్న revanth reddy దాకా ఎవ్వడు బాగుపాడు. ఎందుకో తెలుసా మిత్రులారా, నా తెలంగాణ బిడ్డల ధర్మాత్ములు, వాళ్ళ ఉసురు ఊరికే పోదు. revanth reddy గారు నేను మళ్ళా చెప్తున్నా, ఇప్పటికైనా నువ్వు గురువు చంద్రబాబు నాయుడు మాటలు విని తెలంగాణకు ద్రోహం చేస్తే నాటి కాసిం రజ్వీ పాకిస్తాన్కు పారిపోయినట్టు నువ్వు కూడా ఇంకో దేశానికి పారిపోవాల్సి వస్తుంది. ఇంకో దేశం కూడా నిన్ను రానియది. జాతికి ద్రోహం చేసేవాడిని ఎవరిని కూడా క్షమించేది ఏ గడ్డ కూడా. మళ్ళా గుర్తుపెట్టుకో revanth reddy చెప్తున్నా. మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. అదాని అవినీతిపై జేపీసీ వేయాల్సిందే, లేదంటే రాష్ట్రపతి భవన్ని ముట్టడిస్తా సీఎం revanth reddy. ఇంత సిగ్గుమాలిన మాటలు, ఇంత నీతి మాలిన మాటలు తెలంగాణ ప్రజలు చూస్తున్నారన్న ఇంగితం లేకుండా పట్ట పగలు ప్రజల్ని అవలగాలం చేస్తూ ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తుంటారు. ఎవరి మాట అనచ్చా? ఆదానితోటి ఆదాని అవినీతిపై రేవంత్ అనచ్చా? ఆదానితో కదా దోస్తాన్ చేస్తుంది revanth reddy, ఆదానితోనే కదా చీకటి బంధాన్ని నడిపిస్తుంది కాదా? ఇంకేమంటారు చూడండి మిత్రులారా, లేదా ఆదాని ఇష్యూపై బీఆర్ఎస్ వైఖరి ఏంటో చెప్పాలని demand. B R S party Revanth Reddy Adani ఏజెంట్గా పనిచేస్తుండని మొదటి రోజు నుంచి మొత్తుకుంటుంది. నిజం కాదా? నిన్నగాక మొన్న అసెంబ్లీలో నిన్నగాక మొన్న అసెంబ్లీలో ఆదాని ఏజెంట్ revanth reddy అని చెప్పి స్టిక్కర్ వేస్తే అది చూసి భయపడి పోలీసులను అడ్డం పెట్టి అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి revanth reddy చరిత్ర నిజం కాదా? ఇది రాహుల్ గాంధీ దాకా దేశానికి తెలియద్దని చెప్పేసి అరెస్ట్ చేసినటువంటి చరిత్ర రేవంత్ రెడ్డిది పెట్టుకొని నాలుగు రోజులు కాకముందే జనం మర్చిపోయారు అని చెప్పేసి ఇట్లాంటి పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తుండు. జనం చూస్తలేరని చెప్పేసి జనాల్ని పిచ్చోళ్ళ లెక్క జమగట్టి డ్రామాలు ఆడుతుండు ఈ revanth reddy.